Hello friends, welcome to Arshmaan Textile, J T Tower second floor, Urdu గల్లీలో మదీనా మార్కెట్. హోల్సేల్ ఉంటుంది ఇది షాప్లో. ఇది హోల్సేల్ బల్క్ ఇస్తా నీకు. అమ్మడానికి కావాలంటే ఎక్కడికి బల్క్ తీసుకోవాలన్నా అది చాలా తక్కువ రేట్లో రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. చూడండి, ఫస్ట్ ఫస్ట్ వెరైటీ చూపిస్తా అన్న.
ఇది చూడండి మేడం, ఇది ఫస్ట్ వెరైటీ వస్తుంది మేడం. ఇది కాటన్ వస్తుంది మేడం చూడండి. ఇది కొంగు పాడు వస్తుంది మేడం చూడండి. ఇది కలర్ చార్ట్ వస్తుంది చూడండి. వితౌట్ బ్లౌజ్ ఇది ఐటమ్ వస్తుంది మేడం చూడండి. ఇది మోడల్స్ ఫైవ్ డిజైన్స్ వాల్యూ వస్తుంది మేడం చూడండి. ఇది కొంచెం పెళ్లి డిజైన్ వస్తుంది, ఇది బూటీ డిజైన్ వస్తుంది, ఇది మ్యాంగో డిజైన్ వస్తుంది, ఇది బూటీ ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం. మినిమం టెన్ పీస్ తీసుకోవచ్చు.
సార్ ఇది రేట్ ఎంత ఉంటుంది సార్? ఇది ఓన్లీ నైంటీ ఫైవ్ రూపీస్లో ఉంటుంది సార్.
ఓన్లీ నైంటీ ఫైవ్, తొంభై ఐదు.
కాటన్ ఉంది సార్ ఇది ప్యూర్.
కాటన్ వస్తుంది,
సార్ ఇది బ్లౌజ్ కూడా వస్తుంది సార్ ఇందులో?
వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
వితౌట్ బ్లౌజ్ ఉంటుంది గాయస్. ఓన్లీ నైంటీ ఫైవ్ రూపీస్లో సాడీ ఉంటుంది. పెట్టికోట్ రేట్కి సాడీ దొరికితే నీకు ఇది ఇది పది పీస్ తీసుకోవాలన్నా సార్. ఇది రిటైల్లో ఎంత రేట్లో పంపిస్తా?
రిటైల్లో నూట యాభై, టూ హండ్రెడ్ రిటైల్ షాప్.
నూట యాభై టూ హండ్రెడ్లో అమ్మాలన్నా గైస్. ఇది చూడండి, నెక్స్ట్ వెరైటీ.
ఇది చూడండి మేడం, ఇది hundred by hundred pure cotton ఇది వస్తుంది మేడం చూడండి. ఇది కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ పీస్, జాకెట్ పీస్ ఇది వస్తుంది మేడం చూడండి. ఇది కలర్ చార్ట్ వస్తుంది, గ్రీన్ కలర్, ఇది ఆరెంజ్ కలర్, ఇది బ్లూ కలర్, ఇది black colour, five colour chart వస్తుంది చూడండి. ఇది మనకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది, పింక్ కలర్, బ్లూ కలర్, ఇది మస్టర్డ్ కలర్, ఇది బ్లాక్ కలర్. ఇది వేరే డిజైన్ వస్తుంది చూడండి. ఇది వేరే డిజైన్ వస్తుంది చూడండి.
హలో గైస్, చాలా డిజైన్స్ ఉంటుంది. ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్ ఉంటుంది. ఇది ప్యూర్, అది విత్ బ్లౌజ్. సార్ ఇది రేట్ ఎంత ఉంటుంది sir?
ఇది rate two forty nine,
Only two forty nine sir. ఇది ఇది క్వాలిటీ చూడు గైస్.
రెండు వందల నలభై తొమ్మిది.
ఇది ఇది మార్కెట్లో త్రీ హండ్రెడ్ ఇట్లాగా రేట్ ఉంటుంది హోల్సేల్లో. సార్ నీకు ఇచ్చిన ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్లో ఇచ్చిన ఇది. ఇది విత్ బ్లౌజ్ సాడీ ఉంటుంది. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది. దీంట్లో ఇది బాతిక్ డిజైన్ ఉంటుంది. ఇది బాతిక్ డిజైన్లో సార్ చూపిన మొత్తం అది. ఇది సార్ రిటైల్లో ఎంత రేట్లో అమ్మాలా సార్?
రిటర్న్లో మూడు వందల యాభై, నాలుగు వందలు.
త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్లో సేల్ చేయాలన్నా గైస్. ఇది సింగిల్ సింగిల్ పీస్ క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఐటమ్ చూడు, ప్యూర్ కాటన్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది చూడు ఇది. నెక్స్ట్ చూపాను.
ఇది చూడండి మేడం, ఇది మల్మల్ కలంకారీ వస్తుంది మేడం చూడండి. ఇది ఇది కొంగు వస్తుంది మేడం. ఇది జాకెట్ పీస్ వస్తుంది మేడం చూడండి. ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది నాలుగు కలర్ చార్ట్ వస్తుంది. ఇది వేరే మోడల్స్ ఐదు కలర్ చార్ట్ వస్తుంది.
ఇది మాలో టూ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది. Only two ninety nine, two ninety nine.
Only two ninety nine sir. ఇది బట్ట ఇది ఉంటుంది సార్. ఇది మల్మల్ కాటన్ ఉంటుంది సార్.
ఇది మల్మల్ కాటన్ వస్తుంది.
ఇది ఇది ఎంత రేట్ పడుతుంది సార్? ఇది హోల్సేల్
ఇది హోల్సేల్ రెండు వందల తొంభై తొమ్మిది, two ninety nine.
two ninety nine rupees పడుతుంది సార్.
రిటైల్లో ఐదు వందలు.
ఇది సింగిల్ సింగిల్ ఇస్తా, కట్టా కట్టా ఇస్తా సార్?
కట్ట కట్ట ఇస్తాను,
ఓన్లీ కట్టా కట్టా ఇస్తా గైస్.
సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
ఇది ఓన్లీ షర్ట్ టు షర్ట్ తీసుకోవాలన్నా గైస్. ఇది ఇది only two ninety nine rupees పడుతుంది. ఇది బట్ట చూడు, ఇది ఇది మల్మల్ ఉంటుంది బట్ట చూడు, ఇది ఎంత సాఫ్ట్ ఉంటుంది ఇది బట్ట. ఇది ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీస్లో విత్ బ్లౌజ్ కలంకారీ డిజైన్ ఉంటుంది గైస్. ఇది మంచి ఐటమ్ ఉంటుంది ఇది సార్. ఇది రిటైల్లో ఎంత అమ్మాలన్నా సార్? ఇది
రిటైల్లో ఇది ఐదు వందల ప్లస్ వస్తుంది.
ఐదు వందలు ఫైవ్ హండ్రెడ్లో అమ్మాలన్నా గైస్. ఇది క్వాలిటీ మంచిగా ఉంటుంది, ఐటమ్ మంచిగా ఉంటుంది. ఇది షాప్కి విజిట్ చేయ గైస్. ఇది షాప్లో చూడండి, ఇది ఐటమ్ మంచి మంచి ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా గైస్.
ఇది చూడండి మేడం, ఈ బోర్డు బ్రూస్ ప్రింట్ ఇది వస్తుంది మేడం. చూడండి, ఇది కొంగు వస్తుంది మేడం. ఇది చీర కలర్ ఇది వస్తుంది. ఇది జాకెట్ మీద వస్తుంది మేడం. చూడండి, ఇది కలర్ చాలా వస్తుంది మేడం. ఇది ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం. ఇది వేరే డిజైన్ వస్తుంది. ఇది వేరే డిజైన్ వస్తుంది చూడండి. ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం. సెట్ టు సెట్ తీసుకోవచ్చు. Only three fifty five, three fifty five, మూడు వందల యాభై ఐదు.
Only three fifty five guys. ఇది మూడు వందల యాభై త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది గైస్. ఇది బ్రష్ ప్రింట్ ప్లస్ డైయింగ్ ఉంటుంది, షిబోరి ఉంటుంది దీంట్లో, మొత్తం హ్యాండ్ ప్రింట్లో ఉంది. ఇది చూడు ఎంత మంచి ఉంటుంది చీర. ఇది ఇది చూడు ఎంత మంచి మంచి ఉంటుంది చీర. ఇది ఇది క్వాలిటీ చూడు ఎంత మంచి ఉంటుంది. త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో సెట్ వైస్ తీసుకోవాలన్నా ఇది. ఇది రిటైల్లో ఎంత రేట్లో అమ్మిస్తా?
రిటైల్లో ఐదు వందలు ప్లస్.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో సేల్ చేయాలన్నా గైస్. ఇది క్వాలిటీ మంచిగా ఉంటుంది, ఐటమ్ మంచిగా ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది, ప్యూర్ కాటన్లో ఇచ్చిన సార్.
ఇది చూడండి మేడం, ఇది hundred by hundred pure cotton ఇది వస్తుంది మేడం. చూడండి, ఇది కొంగు వస్తుంది. ఇది కొంగు పాటు ఇది వస్తుంది చూడండి. ఇది జాకెట్ ఇది వస్తుంది. హ్యాండ్స్లో ఇది డిజైన్ వస్తుంది మేడం. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్. ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. చూడండి, ఇది బాదం డిజైన్ ఇది వస్తుంది మేడం. చూడండి, colour chart ice cream chart వస్తుంది madam. Latest item hundred percent pure cotton. చూడండి, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం. చూడండి, ఇది వేరే డిజైన్, బాందిని డిజైన్ చూడండి. ఇది ఫ్లవర్ డిజైన్ చూడండి. Hundred percent pure cotton.
Guys, ఇది హ్యాండ్ ప్రింట్లో, ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్లో, ఇది క్రాస్ పట్టాలో ఉంటుంది. ఇది ఇది క్రాస్ పట్టాలో మంచి ఐటమ్ ఉంటుంది. ఇది ఇది మొత్తం హ్యాండ్ ప్రింట్లో చేసిన ఇది. ఇందులో బాందీ కూడా ఉంటుంది. ఇది చూడు, ఇది బ్రష్ ప్రింట్ ప్లస్ బాందీ ఉంటుంది దీంట్లో. ఇది మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది ఐటమ్ చూడు, ఇది చూడు కలర్స్ ఎంత మంచిగా ఉంటుంది దీంట్లో. ఇది కలర్స్ చూడు గైస్, ఇది ఇది చూడు ఎంత మస్త్ ఐటమ్ ఉంటుంది. ఇది ఇది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లా అమ్మాలన్నా సింగిల్ సింగిల్ పీస్. సార్ ఇది రేట్ ఎంత పడుతుంది sir?
ఇది sixty five.
Only three sixty five rupees పడుతుంది గైస్. ఐటమ్ మంచిగా ఉంటుంది, తొందరగా అది తీసుకో. ఇది మంచి మంచి ఐటమ్స్ ఉంటుంది. ఇది ఇది మొత్తం హ్యాండ్ ప్రింట్స్లో ఉంటుంది నీకు. ఇది షాప్కి ఒకసారికి విజిట్ చేయి, లేకుంటే ఆన్లైన్ కూడా సార్ ఆన్లైన్లో చూపిస్తా.
Online service available వస్తుంది, సిఓడి ఆప్షన్ రాదు.
ఆన్లైన్లో కూడా వాట్సాప్లో నీకు ఫొటోస్ పెట్టిస్తా. సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. గూగుల్ పే, ఫోన్పే అన్ని పేమెంట్ ఉంటుంది. సిఓడి లేదు మా దగ్గర. బ్యాంక్ ట్రాన్సాక్షన్ కూడా ఉంటుంది. నీకు బ్యాంక్ నెంబర్ ఇచ్చేస్తా ఇది. ఇంకా నెక్స్ట్ ఐటమ్
చూడండి మేడం, ఇది కలంకారీ గోల్డెన్ చెక్స్ వస్తుంది మేడం చూడండి. ఇది కొంగు వస్తుంది, ఇది జాకెట్ పీస్ వస్తుంది చూడండి. ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. సిక్స్ కలర్ చార్ట్ ఇది వస్తుంది. ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం చూడండి. ఇది వేరే డిజైన్ కలంకారీ డిజైన్ ఇది వస్తుంది మేడం చూడండి. ఇది కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది మ్యాంగో డిజైన్ వస్తుంది. ఫైవ్ కలర్ సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
గైస్, ఇవి చెక్స్లో ఉంటుంది. ఇది ఇది గోల్డెన్ చెక్స్లో ఐటమ్ ఉంటుంది. ఇది చూడు మొత్తం పోచంపల్లి డిజైన్స్ ఉంటుంది, బాటిక్ డిజైన్ ఉంటుంది దీంట్లో. ఇంకా చూడు ఇది ఎంత మంచి మంచి డిజైన్స్ ఉంటుంది దీంట్లో. ఇది చూడు గైస్, ఎంత మంచి డిజైన్ ఉంటుంది ఇది. ఇది చూడు, ఇది పోచంపల్లి డిజైన్ ఉంటుంది గైస్, ప్రింట్ ఉంటుంది. ఇది గోల్డెన్ చెక్స్లో ఉంటుంది. కిందిలో బార్డర్ ఉంటుంది, మొత్తం సాడీలో చెక్స్ ఉంటుంది. ఇంకా వేరే డిజైన్స్ ఇది చూడు, కలంకారీ కూడా ఉంటుంది దీంట్లో గైస్. ఇది కలంకారీ ఉంటుంది గైస్. ఇది ఇది చూడు కలంకారీలో కలంకారీలో కూడా రెండు డిజైన్స్ ఉంటుంది నీకు. ఇది చూడు గైస్, ఇది చూడు ఎంత మస్త్ డిజైన్ ఉంటుంది. సెట్ ఎంత రేట్ పడుతుంది ఇది సార్? ఇది only three eighty five రూపీస్లో గైస్.
ఇది only three eighty five,
ఇది సిక్స్ ఫిఫ్టీ అట్లా అమ్మాలన్నా గైస్. ఇది ఇది ఇలా అమ్మచ్చు సిక్స్ ఫిఫ్టీలో, six fifty plus రిటైల్లో సిక్స్ ఫిఫ్టీ ప్లస్లో విత్ బ్లౌజ్ ఉంటుంది.
six fifty plus రిటైల్లో.
ఇది క్వాలిటీ చూడు ఎంత మంచిగా ఉంటుంది. ఆన్లైన్లో ఆర్డర్ ఉంటే ఆన్లైన్ ఆర్డర్ చేయండి. ఇది ఇది వాట్సాప్ చేయండి, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తా సర్కి. ఇది ఐటమ్ మంచిగా ఉంటుంది ఇది. ఇంకా నెక్స్ట్
ఇది చూడండి మేడం, ఇది పోచంపల్లి బార్నీ డిజైన్, గోల్డెన్ షేప్స్ ఇది వస్తుంది మేడం చూడండి. ఇది కొంగు వస్తుంది. ఇది జిగ్జాగ్లో జాకెట్ పీస్ వస్తుంది. ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం చూడండి. ఇది నాలుగు కలర్ చార్ట్ వస్తుంది.
ఇది వేరే డిజైన్ వస్తుంది. ఇది ఐదు కలర్ చార్ట్ వస్తుంది. ఇది వేరే డిజైన్, నాలుగు కలర్ చార్ట్ వస్తుంది. ఇది మ్యాంగో డిజైన్, నాలుగు కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఫ్లవర్ డిజైన్, ఆరు కలర్ చార్ట్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
ఇది రేట్ ఎంత ఉంది సార్? ఇది
Only three eighty nine,
only three eighty nine రూపీస్లో గైస్. చెక్స్ ఐటమ్ ఉంటుంది ఇది. ఇది చెక్స్లో ఇది డబల్ చెక్స్ ఐటమ్ ఉంటుంది. గోల్డెన్లో డిజైన్ చూడు గైస్. ఇది క్వాలిటీ చూడు ఎంత మంచిగా ఉంటుంది. ఇది బాటిక్ ప్రింట్ ఉంటుంది గైస్. ఇది బాటిక్ ప్రింట్ ప్లస్ బార్డర్ ఉంటుంది కిందిలో. క్వాలిటీ చూడు ఎంత మంచిగా ఉన్నాయి. హెవీ బట్ట ఉంటుంది గైస్. ఇది ఇది చూడు ఎంత మంచి మంచి ఉంటుంది దీంట్లో. ఇవి చూడు, ఇవి ఎంత మంచిగా ఉంటుంది. కలర్స్ ఉంటుంది దీంట్లో, మంచి మంచిగా కలర్స్ ఉంటుంది. ఇది ఇది చూడు ఎంత మంచి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇవి చూడు, ఇది షుబరి ప్రింట్ ఉంటుంది గైస్. ఇది షుబరిలో ఉంటుంది మొత్తం. ఇది చూడు ఎంత మంచిగా ఉంటుంది. బట్ట చూడు ఎంత మంచిగా ఉంటుంది. ఇది చూడు దొడ్డుగా ఉంటుంది బట్ట ఇది. ఇది చూడు గైస్, ఇది పోచంపల్లి డిజైన్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఎంత రేట్ సార్ ఇది?
only three eighty nine, మూడు వందల ఎనభై తొమ్మిది.
Only three eighty nine rupees పడుతుంది గైస్. ఇది మూడు వందల తొంభై రూపాయలు పడుతుంది గైస్. ఇది ఎల్లో ఎంత రేట్లో సేల్ చేయాలి సార్ ఇది?
ఇది రిటైల్లో five fifty.
Five fifty six హండ్రెడ్కి సేల్ చేస్తా గైస్. ఇది క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఇది చూడు షుబోరి మంచి ఉంటుంది. షుబోరి ఇది చూడు ఎంత మంచి ప్రింట్ ఉంటుంది. ఇది చూడండి. ఇది ఇది చూడు బాటిక్లో మంచిగా ఉంటుంది. ఇది కూడా ఇది మంచి మంచి ప్రింట్స్ ఉంటుంది గైస్. విజిట్ గైస్. ఇది ఆన్లైన్లో సేల్ చేయది తొందరగా మంచి వెరైటీ ఉంటుంది సర్ దగ్గరలో. ఇది అది అడ్రస్ ఉర్దూ గల్లీ, Madina Market, J T Tower second ఫ్లోర్లో ARSHMAAN TEXTILES ఉంటుంది గైస్. ఇది క్వాలిటీ ఐటమ్ మంచిగా ఉంటుంది. నీకు పైనలో నంబర్ ఇస్తా గైస్. ఇది ఫోన్ చేయ, వాట్సాప్ నంబర్ ఇస్తా నీకు, వాట్సాప్లో మెసేజ్ చేయ గైస్. ఇది క్వాలిటీ ఐటమ్ మంచిగా ఉంటుంది.
గ్రీన్ కలంకారీ వస్తుంది మనం చూడండి. ఇది కొంగు వస్తుంది. ఇది ఫ్లవర్ జాకెట్ పీస్ వస్తుంది చూడండి. ఇది కలర్ చార్ట్, లైట్ వెయిట్ చీర వస్తుంది మేడం. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ ఇది వస్తుంది చూడండి. ఇది ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది వేరే డిజైన్ వస్తుంది, పెద్ద మ్యాంగో డిజైన్, బార్డర్స్లో ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది చూడండి. ఇది ఐదు కలర్ చార్ట్ వస్తుంది. ఇది నాలుగు కలర్ చార్ట్ వస్తుంది. ఓన్లీ సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
రేట్ సార్ ఎంత?
Only four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
Four forty nine రూపీస్లో, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్లో గాయస్. ఇది సల్లి డోరియా బట్ట ఉంటుంది గాయస్. ఇది సల్లి డోరియాలో ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్లో హ్యాండ్ ప్రింట్ ఉంటుంది మొత్తం. అది డోరియా బట్ట ఉంటుంది. ఇది వీడియోలో చూపిస్తాను నీకు చూడండి. ఇది సల్లి డోరియా బట్ట ఉంటుంది విత్ హ్యాండ్ ప్రింట్లో మంచి ఐటమ్ ఉంటుంది. ఇది ఇది item only four forty nine rupees వస్తుంది. ఇది రిటైల్లో ఎంత సేల్ చేయాలన్నా సార్? ఇది
రిటైల్లో ఇది ఆరు వందల ప్లస్ వస్తుంది.
ఇది సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి సేల్ చేయాలన్నా గైస్. ఇది క్వాలిటీ మంచిగా ఉంటుంది, ఐటమ్ మంచిగా ఉంటుంది. వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఐటమ్ మంచిగా ఉంటుంది. ఇది ఒకసారికి సార్ సార్ దగ్గరికి విజిట్ చేయి, లేకుంటే అదే ఆన్లైన్లో మెసేజ్ ఇచ్చేది. హాయ్ అండి సార్ మాట్లా చేస్తా అది అన్నీ నీకు అది ఆన్లైన్ పేమెంట్ చేయాలన్నా, సిఓడి లేదు మా దగ్గర, హోల్సేల్ రేట్లో ఇస్తా నీకు.
Hello friend, welcome back to Arshmaan Textile, Patel Market, Agarwal School ఆపోజిట్లో ఉర్దూ గలీ జేటీ టవర్ మాది షాప్ ఉంది. షాప్కు విజిట్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి. స్క్రీన్ షాట్ పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.